విజయవాడ కనకదుర్గమ్మ కథలకు స్వాగతము.
Friends, welcome to our channel. ఈరోజు మనం విజయవాడ దుర్గమ్మ స్టోరీ గురించి తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి అండ్ అలాగే షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మటుకి అస్సలు మర్చిపోకండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఇంకా స్టోరీలోకి వెళ్తే, ఒకరోజు ఒక కొత్త మూవీ రిలీజ్ చేశారు. ఆ రోజు ఒక రిక్షా అతను రాత్రి ఒంటి గంటన్నర నుండి రెండు గంటల వరకు సినిమా హాల్ దగ్గరే ఉన్నారు. అతను ఉన్న ఒక ఒక ఆవిడ వచ్చింది. ఎర్ర చీర కట్టుకుని ఒక పెద్ద బొట్టు పెట్టుకుని రిక్షా ఎక్కింది. ఎక్కడికి వేమ్మా అని అడిగితే ఇంద్రకీలాద్రి మీదకి తీసుకువెళ్ళమని అడిగింది. ఇంద్రకీలాద్రి మీదకి తీసుకువెళ్తుండగా ఇంద్రకీలాద్రి మీదకి తీసుకువెళ్ళిన తర్వాత ఏ నా డబ్బులు అని అడిగితే నేను తలపాగాలో పెట్టాను చూడు అంది. నాకు తెలియకుండా నా తలపాగాలో ఎప్పుడు పెట్టావు అని చెప్పి చూసుకునేరాడికి రెండు బంగారు గాజులు ఉన్నాయి. అలాగే షాక్లో ఉన్న ఆ రిక్షా అతను పక్కకి తిరిగి చూసేరాడికి ఎవ్వరూ లేరు, చిమ్మ చీకటి. అండ్ అలాగే అది దుర్గమ్మ అని చెప్పి గ్రహించిన ఆ రిక్షా అతను గ్రామస్తులందరికీ చెప్పాడు.
అప్పటి నుంచి ఆ దుర్గా మహాశక్తిని చాలా గట్టిగా ఆరాధిస్తున్నారు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.